శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. కర్ణ విద్యలకు సంబంధించిన వివరాల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ప్రధాన కర్ణ విద్యారాజాలు అంటే కర్ణ విద్యలలో మంత్రశాస్త్రానికి సంబంధించి చతుర్థం కాకుండా తృతీయంలో యక్షిణీ విద్యలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. యక్షిణీ విద్యారాజాలన్నీ కూడా పార్వతి యొక్క అంశస్వరూపాలుగా పరమేశ్వరుడు ఉడ్డీస తంత్రంలో తెలియజేస్తాడు. అందులో భాగంగా పార్వతి యొక్క ప్రత్యక్ష స్వరూపమైనటువంటి యక్షిణీ విద్యలు ప్రత్యక్ష కాళీ విద్యలుగా కూడా చెప్పబడతాయి. అంటే యక్షిణి అంటే కాళీ అనేటువంటి అర్థాన్ని కూడా ఉడ్డీస తంత్రంలో రావణ బ్రహ్మకు శివుడు ఉపదేశించినప్పుడు తెలియజేస్తాడు. ఈ యక్షిణి విద్యలు అనేకంగా ఉన్నాయి. యక్షినికి ఉన్నటువంటి ప్రధాన లక్షణం ఏమిటంటే బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. ఇక బ్రహ్మచారి ఈ యక్షిణి విద్యను ఆచరించడం మిగుల ఉత్తమం. గృహస్థు ఈ యక్షిణీ విద్యలని ఆచరించాలనేటువంటి ఆలోచన కలిగితే కనుక వంశవృద్ధి గావించుకోవడం లేదా సత్సంతాన సిద్ధి జరిగిన తరువాత ఈ యక్షిణీ విద్యారాజాలలోకి ప్రవేశించవచ్చు. కొత్తగా వివాహం అయినటువంటి వారు, సంతానాన్ని పొందనటువంటి వారు, సంతానాన్ని భవిష్యత్తులో పొందాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు యక్షిణీ విద్యలకు అనర్హులు. ఈ యక్షిణి 40 రాత్రులు, 90 రాత్రులు సాధన కింద చెప్పబడింది. యక్షిణీ విద్యను ఆచరించినప్పుడు చివరి రోజుల్లో మినహాయించి, అంటే సంకల్పం చేసినటువంటి దీక్షా దివసాలు పూర్తవుతున్నటువంటి రోజులలో 40 రోజులు ఒక మండలంగా భావించి దీక్షా నియమాన్ని ఆచరిస్తే 30 రోజుల వరకు కూడా ఏ రకమైనటువంటి మార్పు ఉండదు. సాధనలో కావచ్చు, అతని ప్రవర్తనలో కావచ్చు. ఇక ఆ రోజులు దగ్గరవుతుండగా, అంటే 3 వంతుల దివసాలు పూర్తయిన తర్వాత 4వ వంతు ప్రారంభమవుతుంది. ఆ 4వ వంతులో మాత్రం ఈ మంత్రానికి సంబంధించినటువంటి ప్రభావాలు ప్రారంభమవుతాయి. ఆ ప్రభావాలలో భాగంగా ఒక వ్యక్తి భయపడడానికి ఏవైతే అవకాశాలు ఉంటాయో అన్ని అవకాశాలు ఆ సమయంలో సృష్టించబడతాయి. ఆ వ్యక్తి భయపడడం అనేటువంటిది ముఖ్యోద్దేశం, దాని యొక్క లక్షణం. జీవితాంతం వీడికి వీడి దగ్గర ఉండిపోవాలి కనుక వీడిని అనేక రకాలుగా పరీక్షించిన తరువాత మాత్రమే మంత్రాధిష్టాన దేవత వాడికి లొంగడం జరుగుతుంది. అందులో భాగంగానే మొదట మూడు వంతులు పూర్తయ్యేంత వరకు కూడా ఏం ప్రభావాలు ఉండవు. నాలుగో వంతు ప్రారంభమైన తర్వాత మాత్రమే దీని యొక్క ప్రభావాలు ప్రారంభమవుతాయి. ఆ నాలుగో వంతులో ప్రారంభమయ్యేటువంటి ఈ సాధకుడు చవిచూచేటువంటి ప్రభావాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మూడో వంతు దాకా 95% మంది ఈ యక్షిని సాధన చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ ఆచరించగలుగుతారు. అందులో దీక్షా నియమాలు మినహాయించి ఇంకేమీ ఉండవు. ఈ నాలుగో వంతు రోజులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మాత్రమే ఆ మంత్ర అధిష్టాన దేవత చిత్ర విచిత్రమైనటువంటి పరీక్షలకు ఈ సాధకుణ్ణి గురి చేస్తుంది. ఆ సందర్భంలో కూడా ఎవరైతే నిలబడగలిగి మంత్రసిద్ధి చేసుకుంటారో, యక్షిణి విద్యల్లో ప్రధానంగా చెప్పబడేటువంటి విద్యారాజాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో చివరి రోజుల్లో వినిపించేటువంటి శబ్దం మంత్రసిద్ధి కలుగుతోంది, మంత్ర సాధన పూర్తవుతోంది అనుకున్న సందర్భంలో భో సాధక కిమాజ్ఞాపయసి అనేటువంటి మాట వినిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఏదైతే వాడు సాధన చేసేటువంటి మంత్రం ఉందో ఆ మంత్రానికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాన్ని 4 మార్లు చదివి మమ మాతా భవ అనేటువంటి శబ్దాన్ని ఇతడు ఉచ్చరించాలి. నా యొక్క తల్లిగా ఉండి నన్ను రక్షించు అని చెప్పేసి చాలా క్రమాలలో మమ భార్యాభవ అని చెప్తారు. మమ భార్యాభవ అనేటువంటి శబ్దం కేవలం కిన్నెర విద్యలు, అలాగా రంభాది విద్యలు ఏవైతే ఉంటాయో వాటికే వినియోగించాలి. యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీ స్వరూపంగా ఏవైతే మంత్రాలు చెప్పబడతాయో వాటికి మాత్రమే మమ భార్యాభవ అనేటువంటి శబ్దాన్ని ఉపయోగించాలి. మమ భార్యాభవ అంటే కేవలం ఒక్క విషయంలో భార్యగా ఉంచడం అని కాదు.
అన్ని రకాలుగా భార్యగా ఉండు అని చెప్పి ఆవిడ్ని అడగడం. తత్కారణం చేత వీడు గృహస్థు అయితే కనుక ఒకవేళ గృహస్థాశ్రమాన్ని భవిష్యత్తులో నిర్వర్తించాలి అనేటువంటి ఆలోచన, అంటే సాంసారిక పరమైనటువంటి ఆలోచన కలిగినా కూడా ఈ మంత్రసిద్ధి చేసుకున్నప్పుడు మమ భార్యాభవ అనేటువంటి ఆజ్ఞనిచ్చి ఆవిడ్ని వశం చేసుకుంటాడు కనుక భార్యగా ఈ మంత్ర అధిష్టాన దేవతను మాత్రమే భావించాలి అని సూత్రాలు చెబుతూ ఉంటాయి. ఇవన్నీ బయటకు చెప్పరు. ఇక భార్యగా ఆవిడ ఆ స్థానాన్ని భర్తీ చేస్తుంది. ఆ స్థానాన్ని మరెవరికైనా ఇద్దామని ప్రయత్నం చేసిన, మరెవరైనా ఆ స్థానాన్ని వారి ఆలోచన మేరకు పూరించాలనుకున్న ఈ మంత్రాధిష్టాన దేవత సాధకుణ్ణి ఏమీ చేయదు. ఎవరైతే ఆ స్థానం దగ్గరికి వస్తూ ఉన్నారో వాళ్ళ మీద దాని ప్రభావాన్ని చూపిస్తుంది. అందుచేతనే బ్రహ్మచర్య వ్రతనేమో ఆచరించేటువంటి వారు, బ్రహ్మచర్యంలో ఉండిపోవాలనుకునేటువంటి వారు ఈ మంత్ర సాధనలు చేయడం సర్వత్రా ఉత్తమం. నేను కొన్ని రోజుల పాటు బ్రహ్మచర్య వ్రతం చేసి ఈ మంత్రసిద్ధి చేసుకున్న తర్వాత నేను విచ్చలవిడిగా ప్రవర్తిస్తాను బయట అంటే దానికి ఒప్పుకోదు. వరుసగా ప్రభావాలు చూపించడం మొదలు పెడుతుంది. అలా 3 పర్యాయాలు ఎవరైతే ఆ స్థానాన్ని భర్తీ చేయాలనుకుంటారో, ఒకవేళ వీడు వ్యక్తిగతంగా అవతల వాళ్ళని ప్రేరేపించి ఆ స్థానాన్ని భర్తీ చేయించాలనుకున్నా మొదటి 3 మార్లు మాత్రమే అవతల వారి మీద ప్రభావం చూపిస్తుంది. నాలుగో మారు సాధకుడి మీద ప్రభావం చూపిస్తుంది. అందుచేతను సాధకుడికి ఇంక అవకాశం లేదు. నాలుగో మారు దొరికాడంటే పూర్తి స్థాయిలో వాడిని నాశనం చేసేస్తుంది. లౌకికమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వారు, లౌకికంగా జీవనం సాగించేటువంటి వారు ఈ సాధనకి దూరంగా ఉండడమే సర్వత్రా ఉత్తమం. ఈ కర్ణయక్షిణి అనేటువంటిది కూడా కర్ణపిశాచిలాగే ప్రత్యక్షంగా శబ్దాలు వినిపిస్తూ ప్రత్యక్షంగా ఫలితాలను తెలియజేసేటువంటి దేవత. ఏవైతే ప్రత్యక్ష విద్యలు ఉంటాయో వాటికి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి, వాటి నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఆ కారణం చేత ప్రత్యక్ష విద్యలు ఆచరించేటువంటి వారు మిగుల శ్రద్ధగా ఉండడం ఉత్తమం. ఈ కర్ణయక్షిణి దేవికి వాత్సాయనుడు ఋషిగా ఉంటాడు. ఇక మంత్రభాగంలోకి వస్తే అస్య శ్రీ కర్ణయక్షిణీదేవి మహామంత్రస్య వాత్సాయన ఋషి జగతీ ఛందః హ్రీం బీజం క్లౌం శక్తి క్లీం కీలకం మమ కర్ణయక్షిణీ ప్రసాద సిద్ధ్యర్థే సర్వేషాం స్త్రీ పురుషాణాం కాలత్రయ వృత్తాంతం ప్రబోధనార్థే కర్ణవాసిని కర్ణయక్షిణీ ప్రసాద సిద్ధ్యర్థే తవ జపే వినియోగ. ఇక అంగన్యాస కరన్యాసాల్లోకి వస్తే కనుక కరన్యాసాలు ఓం క్లీం అంగుష్టాభ్యా నమః, ఓం హ్రీం తర్జనేభ్యా నమః, ఓం ఆం మధ్యమాభ్యా నమః, ఓం హ్రీం అనామికాభ్యా నమః, ఓం క్రోం కనిష్ఠికాభ్యా నమః, ఓం హంసః కరతలకరపృష్టాభ్యా నమః. ఇక అంగన్యాసాలు ఓం క్లీం హృదయాయ నమః, ఓం హరీం శిరసే స్వాహ, ఓం అం శిఖాయై వషటు, ఓం హ్రీం కవచాయ హుం, ఓం క్రోం నేత్రత్రయాయ వపుషటు, ఓం హంసః అస్త్రాయ భటు, భూర్భువస్సవరోమితి దిగ్బంధః. దీంట్లో శిఖాయై వషటు ఆం అనేటువంటి బీజాన్ని, అం అనేటువంటి బీజాన్ని రెండింటినీ తెలియజేస్తారు. దీర్ఘమైనటువంటి శిఖ ఉన్నటువంటి వారు అంటే స్త్రీలు అమ్ అనేటువంటి శబ్దాన్ని ఉపయోగిస్తారు. ఆమ్ అనేటువంటి శబ్దాన్ని ఎక్కువగా పురుషులు వినియోగిస్తూ ఉంటారు. ఇక ధ్యానం. సువర్ణ ప్రభారత్న భూషదభిరమాం జపాం పుష్పం వచ్చాయ వాయుగాఢ్యాం చతుర్దీక్షుదాని గణై సేవితాంఘ్రిం భజే సర్వసౌఖ్యప్రదాం యక్షిణీం తాం. లమిత్యాది పంచోపచార పూజ. పంచోపచార పూజ అయిన తర్వాత గురుధ్యానం, తర్వాత మూలమంత్ర జపం. ఓం ఉం ఊం కర్ణయక్షిణి హ్రీం హ్రీం కర్ణాకర్షిణీం అం ఆం కర్ణభూషిణీం కర్ణరూపాయ కర్ణయక్షిణీం ఉం ఊం హ్రీం శ్రీం ఉం ఊం అం అం ఉం కర్ణాకర్షయ ఆకర్షయ స్వాహ. ఈ మంత్రాన్ని 40 రాత్రులు కానీ 90 రాత్రులు కానీ సాధనగా ఆచరించవచ్చు. నదీ సంగమ ప్రదేశాలలో ఏదైనా ఒక మర్రి చెట్టు ఉంటే కనుక ఆ చెట్టును ఆశ్రయించి ఈ సాధన చేయడం చాలా ఉత్తమం. గృహంలో ఉండి యక్షిణీ సాధన చేయడం అనేటువంటిది సిద్ధి లేనిది. అది వారు చేసేమనేటువంటి తృప్తి కోసం తప్పించి దానివల్ల ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదు. అందుచేతను ఏదైనా సరే నదీ సంగమ ప్రదేశాలు, అలాగే కొండలు, పర్వతాలు, సముద్ర తీరం, నదీ పరివాహిక ప్రాంతం, వీటిల్లో ఈ సాధన ఆచరించవచ్చు. ఈ సాధన చేసేటప్పుడు లమిత్యాది పంచోపచార పూజలో ప్రతిరోజు కూడా ప్రత్యక్ష ద్రవ్యాలతో లమిత్యాది పంచోపచార పూజ చేస్తూ నివేదనగా ప్రతిరోజు ఒక కొబ్బరికాయను నివేదన చేసి బలిప్రదానంగా మరొక కొబ్బరికాయను ఇవ్వాల్సి ఉంటుంది. లేదు, వేగవంతమైనటువంటి ఆచారంలో నేను ఆచరిస్తాను అంటే కనుక ప్రతిరోజు మద్యము, ద్వితీయ ఖండాలు నివేదన చేయవలసి ఉంటుంది. నివేదన చేసిన పదార్థాన్ని ఏదైతే ప్రవహించేటువంటి నది ఉంటుందో లేదా స్థిరంగా ఉన్నటువంటి చెరువు లాంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో చేపలకు వేసేయచ్చు. రాత్రి భాగం అంతా కూడా సూర్యాస్తమనం అయిన తర్వాత ఈ జపాన్ని ప్రారంభం చేస్తే సూర్యోదయం లోపులో రాత్రి భాగం అంతా కూడా జపాన్ని ఆచరించాలి. ఏ రకమైనటువంటి మిశ్రితం లేకుండా కేవలం అన్నమును మాత్రమే గ్రహించాలి. అంటే కేవలం అన్నాన్ని వండుకుని మాత్రమే తినాలి, ఇంకందులో ఏ రకమైన పదార్థాన్ని కలపకూడదు. రాత్రి భాగంలో జపం ప్రారంభం చేసేటప్పుడు వేడి చెయ్యనటువంటి పాలు తాగొచ్చు. మధ్యాహ్న సమయంలో పండ్లు స్వీకరించవచ్చు. మరొకరి సహాయం లేకుండగా వ్యక్తిగతంగా ఆచరించడం సర్వశ్రేష్టం. కొంతమంది ఇదే యక్షిణీ సాధన రుద్రభూమిలో కూడా చేస్తూ ఉంటారు. ఆ విధి కూడా ఉంది, కానీ అది మరింత వేగవంతమైనటువంటి విధి. తొలుత ఆ విభాగాలలో ఏదో ఒక మంత్రాన్ని సిద్ధి చేసుకున్నవాడు తప్పించి ఈ మంత్రాన్ని రుద్రభూమిలో చేయడానికి అర్హుడు కాదు. ఒకవేళ అలా కాదని ప్రత్యక్షంగా రుద్రభూమికే వెళ్ళి ఈ సాధన చేస్తే కనుక దాని నుంచి వచ్చేటువంటి ప్రతికూల వాతావరణాన్ని అనుభవించాల్సి ఉంటుంది. రావడం రావడమే అత్యంత వేగవంతమైనటువంటి స్వరూపంగా వచ్చేస్తుంది. ఆ బరువుని మొయ్యలేక కొంతమంది వివస్త్రంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఇదే మంత్రవిధిలో నదీ సంగమ ప్రదేశాలలో ఆచరించినప్పుడు 90 రోజుల్లో సిద్ధి అయ్యేటువంటి ఈ మంత్రరాజాన్ని 40 రాత్రులలో కూడా సిద్ధిపరచుకోవడానికి నిగూఢమైనటువంటి సాధనా నియమాలు ఉంటాయి. అవి గురువు దగ్గర ఈ మంత్రాన్ని గ్రహించి ఈ మంత్రసిద్ధి చేసుకునే దిశగా సాధన ప్రారంభం చేసేటప్పుడు మాత్రమే చెప్పదగినవి.
చాలామంది మోసపూరితమైనటువంటి ప్రయోగాలు, దర్శనాలు చేయిస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ఉన్నారు. నిమ్మకాయలు లేవదీయడం, విభూతిని సృష్టించడం, ఇవన్నీ లేక కాదు, అన్ని విధానాలు ఉన్నాయి. వాటిని ఆచరించి వాటిని సిద్ధిపరుచుకుని ఆ ప్రక్రియను ప్రదర్శించేటువంటి విధి ఉంటుంది చూసారా, అది చాలా క్లిష్టతరమైనది. దానిని సాధించలేక దానికి తెలివితేటలు ఆపాదించి దానిని ప్రదర్శిస్తూ జనాన్ని మభ్యపరచడం జరుగుతోంది. కర్ణ విద్యలన్నీ కూడా చాలా వేగవంతమైనటువంటివి. ఈ కర్ణయక్షిణి చేసేటప్పుడు రేగి పళ్ళు, రేగి గింజలు ఉంటాయి. ఆ గింజలతో ఆసనాన్ని తయారు చేసుకుని వేసుకుని దాని మీద కూర్చొని ఈ జపాన్ని ఆచరించవచ్చు. అది కూడా చాలా వేగవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధంగా గురుముఖంగా మంత్రగ్రహణ చేసి ఈ మంత్రంలో ఉన్నటువంటి బీజాక్షరాల యొక్క మార్పుల చేత సాధనా నియమాలలో కూడా కొద్దిపాటి మార్పులు ఉంటాయి. వాటిని మనం ఎవరి దగ్గరైతే విద్యాభ్యాసం అంటే ఈ మంత్రగ్రహణ చేస్తామో వారి నుండి తెలుసుకుని ఆ సాధన చేయడం ఉత్తమం. ఎందుకంటే వారు పూర్వంలో దానికి సంబంధించినటువంటి సాధనలు ఆచరించారు కనుక అనుభవపూర్వకంగా చెప్పేటువంటివి కొన్ని ఉంటాయి. అన్నీ ప్రమాణాలను బట్టే చెప్పరు. కొన్ని కొన్ని వారు ఆచరించినప్పుడు ఏవైతే ఎదురైనటువంటి అనుభవాలు ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకుని వారి అనుభవాన్ని కూడా సారంగా మరుసటి తరం ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి అందజేస్తూ ఉంటారు. మంత్రభాగం అనేటువంటిది చాలా సూక్ష్మమైనది. దానిని శ్రద్ధగా ఆచరిస్తే కనుక దాని యొక్క వేగానంతటినీ ఆస్వాదించవచ్చు. విద్యుత్ శక్తి అది కంటికి కనిపించదు ప్రత్యక్షంగా, ఏదో ఒక మార్గంలోకి మళ్ళిస్తే తప్పించి. అలాగే మంత్రభాగాలు కూడా ప్రత్యక్షంగా కనిపించి రాత్రి భాగంలో వీడితో సంభాషించి వీడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి ఇలాంటివన్నీ చాలా అరుదుగా ఉంటాయి. ఆ మంత్రలక్షణాలు కలిగినటువంటి దేవతలు కూడా ఉన్నారు. మనం ఒక మంత్రాన్ని సాధన చేస్తూ మరొక ఫలితాన్ని కోరుకోవడం ధర్మం కాదు. ఏ రకమైనటువంటి మంత్రసిద్ధి చేసుకోవాలని ముందుగా భావిస్తూ ఉన్నాడో తత్సమానమైనటువంటి మంత్రగ్రహణ గురుపూర్వకంగా గురుముఖంగా చెప్పుకుని దానిని ఆచరించడం సర్వత్రా ఉత్తమం.
ఈ మంత్రాలకు సంబంధించినటువంటి వివరణంతా చెప్పడం దేనికంటే మోసపోకుండా ఉండడానికి మాత్రమే. ఎవరిని పడితే వారిని ఆశ్రయించి వారి దగ్గర కొంచెం వారికి ఏదో డబ్బిచ్చి వారి దగ్గర మంత్రగ్రహణ చేసి నష్టపోకుండా, అది పనిచేయదు. ఆ చెప్పిన వారితో పాటుగా మంత్రశాస్త్రం మీద కూడా ఆ మమకారం చచ్చిపోతుంది. ఆ స్థితిని తెచ్చుకోకండి. చాలామంది సద్గురువులు ఉన్నారు, సత్పురుషులు ఉన్నారు, సత్సాధకులు ఉన్నారు. వారిని ఆశ్రయించి ఏదైనా సరే వేగాన్ని ఇచ్చేటువంటి ప్రతి మంత్రం వెనుక ఒక ఇబ్బంది దాగి ఉంటుంది. వేగం అనేటువంటిది అంత సులభంగా రాదు. ప్రత్యక్ష ఫలితాలు ఇచ్చేటువంటి కరణ విద్యలు అనేకం ఉన్నప్పటికీ అవి చాలా ప్రమాదకరమైనటువంటివిగా ధృవీకరించడం చేత ప్రస్తుత కాలమానంలో ఎవరూ వాటి జోలికి వెళ్ళడం లేదు. ఒకవేళ వెళ్ళాలని మీలో తాపత్రయం ఉంటే చక్కటి గురువుని వెతికి ఆయనకి సేవ చేసి ఒక సంవత్సర కాలం తర్వాత చదువుకోండి, సత్ఫలితాలు కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. పరాంబార్పణమస్తు.